హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి వేసవి కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాడీకి చలువ చేసి తక్షణ శక్తినిచ్చే saggubiyyam paayasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ saggubiyyam paayasam వెరీ సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా చిన్న బౌల్లో రెండు టీ స్పూన్ల సబ్జా గింజల్ని తీసుకొని వాటర్ పోసి ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఇందులోకి వాటర్ని పోసి హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. మరొక బౌల్లో వన్ కప్ saggubiyyamని తీసుకొని వాటర్ పోసి saggubiyyamని కూడా వన్ టైం లైట్గా వాష్ చేసుకొని వాటర్ తీసేయండి. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు గ్లాసుల వాటర్ని పోసి స్టవ్ ఆన్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఈ saggubiyyam paayasam చేసుకునేటప్పుడు అడుగు మందం ఉన్న పాత్రను తీసుకోండి. paayasam అనేది అడుగంటకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నాక ఇందులోకి హాఫ్ లీటర్ పాలను పోసి కలుపుకోండి. ఇక్కడ మీరు వేడి చేసి చల్లార్చిన పాలనైనా లేదా పచ్చి పాలనైనా తీసుకోవచ్చు. క్యారెట్ తురుము రెండు టేబుల్ స్పూన్లు, వన్ కప్ షుగర్ని వేసి మిక్స్ చేసుకోండి. డైట్లో ఉన్న వాళ్ళైతే షుగర్కి బదులుగా బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. ఇలాచి పౌడర్ వన్ టీ స్పూన్. paayasam అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా పాలలాగానే ఉండాలి. చల్లారిన తర్వాత మనకి paayasam అనేది గట్టిపడుతుంది. గ్లాసులోకి మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న సబ్జా గింజల్ని టూ స్పూన్స్ వేసుకొని తర్వాత saggubiyyam paayasam తీసుకోండి. సో ఈ విధంగా saggubiyyam సబ్జా గింజల కాంబినేషన్తో శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. ఇలా చేసుకొని రోజుకు ఒక గ్లాస్ తాగినా ఎంతో మంచిదండి. డైరెక్ట్గా సబ్జా గింజలు తీసుకోవడం కొంతమందికి నచ్చదండి. ఇలా క్యారెట్, saggubiyyam, సబ్జా గింజల కాంబినేషన్తో paayasam అనేది ఎక్స్ట్రా టేస్ట్ ఉంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.